మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో చూసినట్లయితే, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలునకు తెలివిలేదు, నా జనులు యోచింపరు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడైనటువంటి ప్రభువు చాలా బాధతో మాట్లాడుతూ సాక్షులను పెడుతున్నాడు. ఆకాశమా భూమి నా మాటలు వినండి, కొంచెం నేను బాధలో ఉన్నాను అని చెప్పి అంటూ ఏమంటున్నాడంటే, నేను పిల్లల్ని పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారని చెప్పి వాళ్ళతో మాట్లాడుతున్నాడు. సో ఎవరు పిల్లలు అంటే ఇశ్రాయేలీలు. వారికి పట్టెడు భూమి లేకుండా దాసులుగా ఐగుప్తు దేశంలో బ్రతుకుతున్నప్పుడు తన భుజముల మీద వేసుకొని ఆ జనాంగాన్ని మొత్తాన్ని కూడా తీసుకొని వచ్చి అరణ్యంలో వారిని పోషించి వారికి సమృద్ధినిచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశంలో తీసుకుని వెళ్ళి తాము నాటనటువంటి తోట చెట్లను ఫలములు తినిపించి త్రవ్వనటువంటి బావులు నీళ్లను త్రాపించి ధనవంతులుగా చేసిన తర్వాత ఇశ్రాయేలు ఏం చేశారు తెలిసిన ప్రియదేని బిడ్డలారా? కాలు దువ్వారు, అంటే ఎదురు తిరిగారు, తిరగబడ్డారు. నాకు మీ అవసరం లేదు, మేము సమృద్ధిగా ఉన్నాం, మాకు ఇష్టం వచ్చినటువంటి దైవాన్ని ఆరాధించుకుంటాం, మేము ఎటుపోతే అటుపోతాం, నువ్వు మాకు అవసరం లేదని చెప్పి ఆయన మీద తిరుగుబాటు చేశారు. అప్పుడు దేవుడు బాధపడుతూ, ఇదిగో ఆకాశమా నా మాటలు ఆలకించు, భూమి నా చెవి యొగ్గుము అని చెప్పి బాధతో మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును మనం చదువుతున్నప్పుడు జ్ఞాపకం వచ్చింది ఏంటి అని అంటే, తల్లిదండ్రులు కూడా ఇదే సేమ్ బాధపడుతున్నారండి. తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకొని ఎంతో కష్టపడుతూ బిడ్డలను మంచి మంచి స్కూల్లో చదివించి, ఇంగ్లీష్ మీడియం నేర్పించి, వారికి మంచి ఉద్యోగాలు వచ్చేదాకా వాళ్ళని పోషించి, వారికి మూడు పూట్ల ఆహారం పెట్టి, వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా సమకూర్చిన తర్వాత వారు ఒక గొప్ప ఉద్యోగం అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత వివాహం జరిగిన తర్వాత నా భార్య నా బిడ్డలే అని చెప్పి తల్లిదండ్రులు విడిచిపెట్టేసేవారు, తల్లిదండ్రుల మీద తిరగబడే వారికి ఈ లేఖనం వర్తిస్తుంది. దేవుడు చెప్పినట్టుగానే నా మీద తిరగబడి ఉన్నారని చెప్పి ఆ తల్లిదండ్రులు కూడా ఎంతో శోభపడుతున్నారు ఈ దినాల్లో. చాలామంది తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో ఈ బిడ్డల కోసం మా మీద ఇలా తిరుగుబాటు చేస్తున్నారని చెప్పి తల్లిదండ్రులు బాధపడతాను. ప్రియ దేవుని బిడ్డలారా, వారి ఏడుపు నీకు మంచిది కాదు. దేవుడు బాధపడిన తర్వాత వారి విషయంలో చేయాల్సిందంతా చేశాడు. అలాగే ఈరోజు అట్లాంటి వారు ఎవరైనా కనుక ఈ వీడియో చూసినట్లయితే కనుక నీ తల్లిదండ్రుల కష్టాన్ని మర్చిపోయి నీకు కలిగినటువంటి స్థితిగతులను బట్టి నీవు నీ కుటుంబాన్ని చూసుకొని ముందుకెళ్ళిపోతూ తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వచ్చినప్పుడు వారికి మంచి చెడ్డ చూడకుండా వారికి ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఆదుకోకుండా ఉండినట్లయితే కనుక దేవుడైన ప్రభు ఇశ్రాయేలుకి ఏం చేశాడో మీకు కూడా అలాగే చేస్తాడని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నా. Sorry, I'm saying this words.
ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞలో నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అన్నాడు. కానీ ఆ తర్వాత దొంగతనం, వ్యభిచారం అవన్నీ సెకండరీ. మొట్టమొదటి నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని అన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది తల్లిదండ్రుల మీద తిరగబడతా ఉన్నారు. అది మంచిది కాదని ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నా. అలాగే తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్నులు లోయకాకులు పీకునని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిత్యముగా మరణశిక్ష పొందుతాడని చెప్పి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ దినాల్లో దేవుడు బాధపడినట్టు మీ తల్లిదండ్రులు కూడా మీ విషయంలో బాధపడకుండానట్లుగా వారికి చేదోడు వాదోడుగా ఉండి వృద్ధాప్యంలో వారికి చేయాల్సిన అంతా కూడా మీరు వారికి చేసి వారి రుణం తీర్చుకోవాల్సిందిగా దేవుడు ఇక్కడ సెలవు చేసినటువంటి లేఖనాలు బట్టి నేను మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి గ్రహించండి. తిమోతి రాసిన పత్రికలో ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. పౌలు చెబుతున్నాడు, తిమోతి సంఘంలో ఉన్నటువంటి వారిని ముందు తమ కుటుంబ సభ్యులను ఏలుకునేవారిగా చూడండి, తమ కుటుంబ సభ్యులకి ఆహారం పెట్టేవారిగా వారికి ముందు వారికి బోధించు అని చెప్పండి. ఈరోజు చాలామంది కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి ఏమీ పెట్టరు, కానీ సమాజ సేవను చేస్తూ ఉంటారు. సమాజంలో ఉన్న వాళ్ళందరికీ అది ఇది చేస్తూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డారా, అటువంటి వారు ఈ వీడియో చూసి గమనించండి. ముందు నీ తల్లిదండ్రులకి, నిన్ను పెంచిన వారికి ముందు వారికి చేయాల్సిన వారు చేసి ఆ తర్వాత సమాజ సేవ చేయాలి. అది మంచిదే, కాదనట్లేదు. కానీ నీ ఇంటి వారిని స్వకీయంగా నీ వారిని నువ్వు పోషించుకోకుండా బయట వారిని పోషిస్తానంటే అది దేవునికి తగదు, మీకు తగదు. అలాగే మనం చాలామంది చూస్తే బ్రతికి ఉన్నప్పుడు తల్లిదండ్రులకు ఒక ముద్ద పెట్టరు, కానీ చనిపోయిన తర్వాత మటన్తో భోజనాలు పెడతా ఉంటారు. అలాంటి వాళ్ళు తయారయ్యారు ఈరోజు చాలామంది. బ్రతికి ఉన్నప్పుడే ఒక ముద్ద పెట్టరు, కానీ tablet, sugar tablet, B P tablet వేయరు, కానీ చనిపోయిన తర్వాత మటను చికెన్తో హంగులు హంగులతో భోజనాలు పెట్టి అందరి ముందు కూడా మేము ఎలా చేసాం అని చెప్పి గ్రాండ్గా చెప్పాం. అది మంచిది కాదు. నువ్వు బ్రతికున్నప్పుడే తల్లిదండ్రులకు మేలు చేస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు. నీవు దీర్ఘాయుష్మంతుడు అవునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని చెప్పి దేవుడు ఎన్నోసార్లు లేఖనాలు సెలవిచ్చాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రుల పట్ల అవిధేయత కానీ కృతజ్ఞత కానీ చూపకపోతే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. అలాగే ఆ దినాల్లో ఎన్నో కష్టాలు పడ్డారు. మోషే తల్లిదండ్రులు కూడా బిడ్డ పుట్టినప్పుడు సుందరుడే ఉండి చూచి దాచిపెట్టారు. తమకు మరణం వచ్చినా పర్వాలేదు, ఈ బిడ్డను మాత్రం కాపాడాల్సిందే అని. అలాగే పెద్దవాడిని చేశారు మోషేని. అలాగే తలా చాలామంది తల్లిదండ్రులు కూడా ఇలాగే పెద్దవారిని చేశారు. కాబట్టి గుర్తుంచుకొని మీ స్థితిగతులను జ్ఞాపకం చేసుకొని మీ తల్లిదండ్రులకు కూడా మీరు చేయాల్సిందంతా కూడా చేయాల్సిందిగా, తిరగబడకుండా తల్లిదండ్రుల మీద మీరు వారిని జ్ఞాపకం చేసుకోవాలని ఆయన సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడు అయిన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. విత్తబడిన వాక్యములో ఆ దినాన్న ఇశ్రాయేలీలు నీ మీద తిరగబడినట్టుగా బిడ్డలైనటువంటి వారందరూ కూడా తల్లిదండ్రుల మీద తిరగబడుతున్నారని, వారందరూ కూడా మనసు మార్చుకోవాలని, తల్లిదండ్రులను సన్మానించాలని, వారికి వృద్ధాప్యంలో వారికి చేయాల్సినటువంటిదంతా కూడా ధర్మం చేయాలని నీ సేవకుడి ద్వారా వారితో మాట్లాడిన స్తోత్రాలు. ఈ వీడియోని జనుల మధ్యలో తీసుకెళ్ళి అటు వారి హృదయాన్ని ప్రేరేపించి తద్వారా వారి మారు మనసు పొంది తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాలని కార్యసిద్ధి కలజేయమని నీ సేవకునిగా ప్రార్థన చేస్తూ, ఆర్థికంగా ఆరోగ్యంగా ఆత్మ బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని సకల జనుకును మాకును సదాకాలమును దయచేయమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమీన్. ఆమీన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.